రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మట్టి రోడ్ అనేది తెలంగాణలో కనిపించదు. ఇది ఈ రోజు దాని గురించి సంబంధించి క్యాబినెట్ త్వరగా పనులు స్పీడప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.